కొత్త ఏడాదిలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతాయంటే 2024 జ్యోతిష శాస్త్రం ప్రకారం నూతన సంవత్సరంలో తులారాశి వారిపై గ్రహాల ప్రభావం ఏ మేరకు ఉంటుంది, కొత్త ఏడాదిలో వీరికి ఎలాంటి ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. అన్నిటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. 2024 జ్యోతిష్యం ప్రకారం తులారాశి వారికి నూతన సంవత్సరంలో సాధారణంగా ఉంటుంది. ఈ రాశి నుంచి శని 5వ స్థానంలో సంచారం చేయనున్నాడు. గురుడి ప్రభావంతో ఏప్రిల్ నెల వరకు శుభ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మతపరమైన కార్యకలాపాలు, తీర్థయాత్రలపై ఆసక్తి పెరుగుతుంది. అయితే మే మాసం నుంచి గురుడు 8వ స్థానం నుంచి ప్రయాణం చేస్తున్నాడు. దీనివల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు ఏర్పడచ్చు. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. రాహు కేతువులు ఈ రాశి నుంచి 6, 12వ స్థానంలో సంచారం చేయటం వల్ల తులారాశి వారికి మెరుగైన ఫలితాలు రానున్నాయి. గురుడు కుజుడి గ్రహాల ప్రభావంతో కుటుంబ జీవితంలో ఉత్సాహంగా గడుపుతారు. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో తులారాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలను కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా గురుడు శని ప్రభావంతో వీరికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి, గురుడి ప్రభావంతో వీరి జీవితంలో ఎటువంటి మార్పు కలుగుతుందో చూద్దాం. ఈ రాశి నుంచి గురుడు 7వ స్థానం నుంచి ప్రయాణం చేస్తున్నాడు. ఈ సమయంలో వివాహం ఆలస్యమవుతున్న వారికి వివాహం జరిగే అవకాశం ఉంది. అదే సమయంలో మీ వైవాహిక జీవితంలో పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారులకు గురుడి ప్రభావంతో మొదటి 4 నెలల్లో మంచి లాభాలు వస్తాయి. ఇక శని ప్రభావంతో ఈ రాశి నుంచి ఏడాది పొడవునా శనిదేవుడు 5వ స్థానం నుంచి ప్రయాణం చేస్తున్నాడు. ఈ సమయంలో విద్యార్థులు పోటీ పరీక్షల్లో పాల్గొంటే మంచి విజయాలు సాధిస్తారు. మీ పిల్లల నుంచి మంచి ప్రయోజనాలు పొందుతారు. షేర్ మార్కెట్లో మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వ్యక్తులు ప్రమోషన్ పొందొచ్చు. సంవత్సరం పొడవునా మీ జీవితంలో లాభదాయకమైన పరిస్థితి ఉంటుంది. ఇక సూర్యుడి ప్రభావంతో ఈ రాశి నుంచి ఏప్రిల్ 14వ తేదీన సూర్యుడు ఉన్నత స్థానంలోకి ప్రవేశించనున్నాడు. దాదాపు 12 సంవత్సరాల తర్వాత గురుడితో కలిసి ప్రయాణం చేస్తున్నాడు. ఈ సమయంలో రాజయోగం ఏర్పడి తులారాశి వారికి మంచి ప్రయోజనాలు కలుగుతున్నాయి.
మీ ధైర్యం పెరుగుతుంది. ఈ కాలంలో మీరు చేసే ప్రయాణాల వల్ల మంచి ప్రయోజనాలు పొందుతారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ స్నేహితులు మీకు పూర్తి మద్దతు ఇస్తారు. దీంతో మీరు ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఇక అత్యంత ముఖ్యమైన గ్రహం కుజుడి ప్రభావం ఈ రాశివారి మీద ఎలా ఉంటుందో కూడా చూద్దాం. గ్రహాలకు అధిపతిగా భావించే కుజుడు కొత్త ఏడాదిలో మార్చి 15వ తేదీ తర్వాత శనిదేవుడితో కలయిక జరపనున్నాడు. ఈ రాశి నుంచి 5వ స్థానంలో కుజ శని గ్రహాల కలయిక జరగనుంది. ఈ సమయంలో విద్యార్థులు విదేశీ విద్యకు సంబంధించి ప్రయోజనాలు పొందొచ్చు. వ్యాపారులు మంచి లాభాలు పొందుతారు. ఈ సమయంలో మీరు సాంకేతికంగా మంచి నైపుణ్యాన్ని పెంచుకుంటారు. ఇక మరో గ్రహమైన రాహుగ్రహ ప్రభావంతో ఈ రాశివారి జీవితంలో ఏ మార్పు వస్తుంది? కొత్త ఏడాదిలో రాహువు సంచారం వల్ల తులారాశి వారికి ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. కెరియర్ పరంగా పురోగతి లభిస్తుంది. రాజకీయాల్లో ఉన్నత స్థానాన్ని సాధించేందుకు, శత్రువులపై విజయాన్ని సాధించేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. రాహువు ప్రభావంతో ఆరోగ్యం కూడా ప్రభావితమవుతుంది. ఇక శుక్రగ్రహ ప్రభావంతో ఈ రాశి నుంచి శుక్రుడు కొత్త ఏడాదిలో మార్చి 31న తన ఉచ్చరాశి అయిన మీనరాశిలోకి ప్రవేశించి మరింత బలవంతంగా మారనున్నాడు. ఈ రాశి నుంచి 6వ స్థానంలో రాహుతో కలిసి సంచారం చేయనున్నాడు. ఏప్రిల్ 24వ తేదీ వరకు రాహువు శుక్రుని కలయిక జరగనుంది. ఈ సమయంలో మీరు కుటుంబంతో కలిసి లేదా మీకిష్టమైన వారితో కలిసి విహారయాత్రలకు వెళ్ళొచ్చు. మీరు భౌతిక సౌకర్యాల కోసం కొంత డబ్బు కూడా ఖర్చు చేస్తారు. ఇక కేతువు ప్రభావంతో ఈ రాశి నుంచి కేతువు 12వ స్థానం నుంచి ప్రయాణం చేస్తున్నాడు. ఈ సమయంలో తులారాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ఆధ్యాత్మిక రంగాలపై, రహస్య శాస్త్రాలపై ఆసక్తి పెరుగుతుంది. వీటితో పాటు జ్యోతిష్యం, తాంత్రిక శక్తులపైన ఆసక్తి పెరుగుతుంది. కేతువు సంచారంతో మీడియా, కమ్యూనికేషన్, రచనా రంగాలతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది వీరికి. ఇక వీరి వ్యాపారం, కెరియర్ ఎలా సాగుతుంది? ఈ రాశి వారికి 2024 సంవత్సరంలో కెరియర్ పరంగా కొంచెం మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగం మారినప్పటికీ మీ పైన పని ఒత్తిడి ఉంటుంది. అయితే మీకు సలహాలు సహోద్యోగుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. అధికారుల నుంచి సంపూర్ణ మద్దతు పొందుతారు.
విదేశీ విద్య కోసం ప్రయత్నం చేసేవారు విజయాన్ని సాధిస్తారు. వీసా తదితర వాటిల్లో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇక తులారాశి వారి యొక్క ప్రేమ జీవితం ఎలా ఉంటుంది చూద్దాం. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ప్రేమ సంబంధాల్లో శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో ఏర్పడిన సంబంధాలు చాలా కాలం పాటు సాగుతాయి. ఇది కాకుండా సంతానం లేని జంటలు సంతానం పొందొచ్చు. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. సంవత్సరం మధ్యలో మీ భాగస్వామి ఆరోగ్యంపైన శ్రద్ధ వహించాలి. ఇక తులారాశి వారి యొక్క ఆరోగ్యం ఎలా ఉంటుంది ఈ నూతన సంవత్సరంలో చూద్దాం. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. మే తర్వాత ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. యోగా, ధ్యానం వంటివి క్రమం తప్పకుండా చేయాలి. లేదంటే మీకు ఇబ్బందులు తప్పవు. ఇక ఈ సమస్య నుంచి బయటపడాలంటే వీరు ఎటువంటి పరిహారాలు పాటించాలి? ఈ రాశివారు కొత్త ఏడాదిలో శని గురుడికి సంబంధించిన మంత్రాలు క్రమం తప్పకుండా పఠించాలి. ఓం శం శనైశ్చరాయ నమః, ఓం బ్రీం బృహస్పతే నమః అనే మంత్రాలు పఠించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అలాగే 7 ముఖాల రుద్రాక్షను ధరించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఈ విధంగా తులారాశి వారికి రాహు, కేతువు, కుజుడు, శుక్రుడు, శని, అదేవిధంగా సూర్యుడు, చంద్రుడు ఈ గ్రహాల ప్రభావంతో వీరికి ఈ మార్పులు గోచరిస్తున్నాయి 2024 సంవత్సరంలో. కాబట్టి జాగ్రత్తగా ఉండి ఈ పరిహారాలు పాటించాలి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.